అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మనోజ్. బేసిక్గా ఇండియాలో ఉన్న యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా ట్రెండ్కి బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ట్రెండ్ ఫాలో అవడం వరకు ఓకే, బట్ దాని వెనక ఉన్న డిసడ్వాంటేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా తీసుకోగలగాలి ఒకవేళ నువ్వు ట్రెండ్ ఫాలో అవ్వాలంటే. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, రీసెంట్గా జెమినీ ఏఐ అనే ఒక ట్రెండ్ వచ్చింది. సో దాంట్లో ఆ ప్లాట్ఫామ్లో మనం ఒక పిక్, సపోజ్ నేనే ఉన్నా, కొంచెం నల్లగా ఉంటా, నా పిక్ పెట్టి మంచి సూటు బూటు యాడ్ చేయమని చెప్పి, లేదంటే హెయిర్ స్టైల్ మార్చి విత్ ఫ్లవర్ ప్రపోజ్ చేస్తున్నట్టుగా ఒక హీరోలాగా పిక్ కావాలని చెప్తే వెంటనే ఏ ఏం చేస్తుంది, నా పిక్ తీసుకొని నేను ఏదైతే రిక్వైర్మెంట్ చెప్పానో దానికి తగ్గట్టుగా ఇచ్చింది అనమాట. ఓకే, బాగానే ఉంది. సో మన ఫోటోల్ని దానికి ఇస్తే అదేం చేస్తుంది, మంచిగా ఒక మన మన రిక్వైర్మెంట్ ప్రకారం దానికి చాలా నీట్గా మనం ఏదైతే చెప్పామో సూటు బూటు ఫ్లవర్ అలాంటివి యాడ్ చేసి మనకి ఇస్తుంది. మనం స్టేటస్లు పెట్టుకుంటాం, వాట్సాప్లో స్టేటస్లు కావచ్చు, ఇన్స్టాలో స్టోరీస్ కావచ్చు, ఇంకా నాలుగైదు అలాంటి నాలుగైదు ఫోటోలు కలిపి ఒక మంచి రీల్ చేసుకుంటాం. అంత బాగానే ఉంది, ఓకే. సరే, దీని వెనుక ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే ముఖ్యంగా అమ్మాయిలకి ఇది చాలా హార్మ్ఫుల్ అని చెప్పాలి జెమినీ ఏఐ. ఎందుకు హార్మ్ఫుల్ అంటున్నానంటే, రీసెంట్గా ఒక అమ్మాయి ఏం చేసిందంటే, ఆ అమ్మాయి ఫోటో ఒకటి బ్లాక్ శారీలో యాడ్ చేయమని చెప్పి చెప్పింది అనమాట. జెమిని అడిగింది. సో ఒకసారి మీకు జూమ్ చేస్తున్నా, ఆ అమ్మాయి పెట్టిన మెసేజ్, అమ్మాయి ఒక పిక్ పెట్టింది, ఆ అమ్మాయి పిక్ కూడా చూపిస్తాను మీకు. Indian women with long dark wavy hair cascading over her shoulders. She is wearing a elegant black saree dropped over one shoulder, revealing a fitted blouse underneath. So she is looking slightly to her right with a soft serene expression. Okay, matter ఏంటంటే ఆ అమ్మాయి ఒక మంచి పిక్ కావాలని చెప్పి ఆ అమ్మాయి దగ్గర ఉన్న పిక్ని జెమినీకి ఇచ్చి చెప్పిందనమాట. యా, ఇదిగోండి. సో ఈ పిక్ జెమినీ ఇచ్చిన పిక్. మీరు ఒకసారి కెమెరా కనుక జూమ్ చేసుకుంటే ఇక్కడ ఆ అమ్మాయికి పుట్టుమచ్చ ఉంది. ఓకేనా? ఆ అమ్మాయికి పుట్టుమచ్చ ఉంటే ప్రాబ్లం ఏంటి, మీకు ప్రాబ్లం ఏంటి అనుకోవచ్చు. కానీ మ్యాటర్ ఏంటంటే ఆ అమ్మాయి ఏదైతే ఒక పిక్ పంపించిందో దాంట్లో ఆ అమ్మాయికి ఇక్కడ వరకు క్లోజ్ చేసింది. ఎటువంటి అంటే హాఫ్ హాఫ్ శారీ కాదు ఆ అమ్మాయి ఇచ్చింది, ఫుల్లే, ఇబ్బంది లేదు, ఇక్కడ దాకా ఉందంట. ఇస్తే ఆ అమ్మాయికి వచ్చి జెమినీ ఏఐ చేసిన తర్వాత ఆ వచ్చిన పిక్ ఏంటంటే విత్ మోల్, పుట్టుమచ్చతో సహా ఏఐ చెప్పేసింది. సో ఒక్కసారి అర్థం చేసుకోండి, అమ్మాయిలు ఏ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి. సో అందరికీ చెప్పట్లేదు, అందరికీ అదేంటి పుట్టుమచ్చే కదా, పెద్ద ప్రాబ్లమే ఉంది. మరి రేపొద్దున మీ ప్రైవేట్ పార్ట్స్ గురించి కూడా ఏఐ వాడి ప్లాట్ఫామ్ దగ్గరికి మీ డేటా వెళ్తే, ఒకవేళ మీరు ఏదన్నా సగం సగం బట్టలు వేసుకొని కొన్ని కొన్ని పిక్స్ దిగి వాటిని అప్లోడ్ చేసి వాటికి శారీ యాడ్ చేయమని చెప్పి ఓన్లీ బ్లౌజ్తో ఉన్న పిక్ అప్లోడ్ చేసి ఇలాంటివి ఉంటాయి కదా కాన్సిక్వెన్స్. అందరి మైండ్లు బేసిక్గా ఒకేలా ఉండవు. ఒకళ్ళు ఇంట్లో కుదిర్చిన వాళ్ళు పెళ్లి చేసుకుంటారు, ఇంకొకళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, ఇంకొకళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకుంటారు. సో అమ్మాయిలు మైండ్లు ఒకే చోట ఉండవు. అందరిని అనట్లేదు, కొంతమంది గురించి చెప్తున్నా. సో పర్టికులర్గా ఇక్కడ ఎందుకు పుట్టుమచ్చ గురించి మాట్లాడుతున్నాను అంటే, బేసిక్గా ఒక పిక్ మనం ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెడుతున్నాం అంటే అది మనం సెక్యూరే కదని ఆలోచిస్తాం. మనోటి దాకా ఈవెన్ గూగుల్ కూడా మన డేటా మొత్తం తీసుకుంటుంది. అలాంటి గూగుల్ మీద చాలా కేసెస్ నమోదయ్యాయి. సో అయినప్పటికీ లేదు, మన గూగుల్ మన డేటాని యాక్సెస్ చేయట్లేదు, మన పర్సనల్ని యాక్సెస్ చేయట్లేదు కాబట్టి ఓకే నో ఇష్యూ అనుకున్నారు. కానీ ఇప్పుడు ఏవైతే ఇలాంటి వెబ్సైట్స్ వస్తున్నాయో, చాట్ జీపీటీ కావచ్చు, పర్ప్లెక్సిటీ కావచ్చు, జెమినీ ఏఐ కావచ్చు, ఈ ఏఐ ప్లాట్ఫామ్స్ మొత్తం కూడా మనం మనకి కావాల్సినది డేటా ఏదైతే ఉందో అవన్నీ చాలా ఈజీగా అయిపోతాయి అని అనుకుంటాం. కానీ దాని వెనకే ఉంటుంది అంతరంగం. సో వాడు ఈజీగా మన ఫోటోల్ని, మన వాటిని మొత్తాన్ని ఈజీగా యాక్సెస్ చేయగలడు. సో ఒకసారి వెళ్తే మాత్రం వాడి దగ్గరికి డిలీట్ అయ్యే ఛాన్స్ లేదు. సో అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే అమ్మాయిలు అలాంటి పిక్స్ కొంచెం ఇబ్బందికరంగా ఉండే పిక్స్ అప్లోడ్ చేసి కనుక ఉంటే కనుక మీ ఫోటోలు ఎవరు వాడతారో, ఏ ఏ విధంగా యూజ్ చేసుకుంటుందో కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అది నిజంగా ఊహకు అందని విశేషం అనమాట. సో ఇలాంటి నేపథ్యంలో పర్టికులర్గా అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో ఏఐ ప్లాట్ఫామ్స్ ఏవైనా సరే మీ పిక్స్ అప్లోడ్ చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకు ఏఐ జెమినీ గురించి చెప్తున్నానంటే ఆ అమ్మాయి మాట్లాడింది. ఎందుకంటే నేను ఇలా ఒక పిక్ పెట్టాను, ఆ పిక్ పెడితే అసలు నా షోల్డర్ కింద ఉన్న ఆ పుట్టుమచ్చ కూడా దానికి ఎలా తెలిసిందంటూ కూడా ఆవిడ మాట్లాడింది. అంటే ఎంత స్కాన్ చేస్తుందో, ఎంత మీ డేటాని మొత్తం, మీ పర్సనల్ డేటాని ఎంత రీడ్ చేస్తుంది అనేది ఒక్క విషయం ఆలోచించండి. ఎందుకంటే అమ్మాయిల కోసం మాత్రమే ఇది. అబ్బాయిలు ఎక్కడ తిరిగి ఎక్కడున్నా ఏం కాదులే, కానీ అమ్మాయిలు ఎవరైతే కొంచెం సెక్యూర్గా ఉండాలనుకుంటారో మీ ప్రైవేట్ పిక్స్ కావచ్చు, మీ రేపొద్దున అప్లోడ్ చేసిన తర్వాత ఆ ఆ పిక్స్ వేరే చోట మళ్ళీ వేరే వేరే ప్లాట్ఫామ్లో అప్లోడ్ అయ్యి సో ఎంత రప్చర్ వద్దు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో అమ్మాయిలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఏ విషయంలో. మనకి ఫోటోలు ఇచ్చేస్తుందిలే ఇబ్బంది ఏం లేదు అనుకొని ఇలాంటివి మనం చాలా పిక్స్ చూస్తూ ఉంటాం కదా. సో ఈ అమ్మాయి ఆవిడ సో నాకు ఒక ఫోటో ఫోటో కావాలని చెప్పి ఆ అమ్మాయి అడిగింది అనమాట. ఆ అమ్మాయి అడిగితే ఏ ఇచ్చిన పిక్ ఇది, ఏ ఇచ్చిన పిక్ ఇది అనమాట. సో ఆ పిక్కి ఈ పిక్కి ఒకసారి డిఫరెన్స్ చూడండి, ఎంత ఫెయిర్గా, ఎంత నీట్గా, ఈవెన్ తన హెయిర్ స్టైల్ కూడా తను మార్చుకోలేనంత ఇదిగా ఆ ఏఐ జనరేట్ చేసిన పిక్ ఇది. సో తనకి ఆ పిక్ నచ్చే ఉంటుంది ఆబ్వియస్లీ, ఎందుకంటే అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉంది కాబట్టి ఆ అమ్మాయికి మెంటలెక్కిపోయి ఉంటుంది. సో వాస్తవం ఏంటంటే అబ్బాయిలు కూడా చూసుకుంటూ ఉంటారు, పాత కార్లు ఉంటాయి కదా, ఆ ఓల్డ్ ఫ్యాంటసీస్, సో పాతకాల పిక్ లాగా వీళ్ళు కూడా తెగరెచ్చిపోతున్నారు. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడ ఈ వీడియో ఉద్దేశం అమ్మాయిలే, ఇంకెవరు అబ్బాయిలు కాదు. అబ్బాయిలు ఏమో అబ్బాయిలు ఏముంది లైట్లే కానీ. సో ఒకటికి రెండు సార్లు మీరు ఏదైతే అప్లోడ్ చేస్తున్నారో మీ పిక్ సేఫా కాదా అని చూసుకోండి. ఎందుకంటే గతంలో మనం ఏ జనరేటెడ్ ఏదైతే కొన్ని ఇన్ఫర్మేషన్ మిస్యూజ్ అయిన కంటెంట్స్ మనం చాలా చూసాం. రీసెంట్గా ఒక అబ్బాయి మా అమ్మ నన్ను పద్దాక ఇబ్బంది పెడుతుంది, స్కూల్కి వెళ్ళమని సతాయిస్తుందని చెప్పి చెప్తే చాట్ జీపీటీ సమ్ AI ఏదో ఏదో ఒక ప్లాట్ఫామ్, నేను దేన్ని బ్లేమ్ చేయట్లేదు, ఏదో ఒకటి ఇందులో ఒకటి ఆ అబ్బాయికి చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీ అమ్మని చంపే అన్నాడు. ఆ అబ్బాయి ఏం చేశాడు, వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి కత్తి తీసుకొని వచ్చి పొడి చేశాడు. సో రీసెంట్గా కేసు కూడా అయిందనమాట దానికి సంబంధించి. సో ఇలాంటి మిస్ మిస్ అఫెన్సెస్ చాలా అయినాయి. సో అఫెన్సెస్ కూడా చాలా ఉన్నాయి. దానివల్ల ఇక్కడ నేను స్టార్టింగ్ కూడా మీకు అదే చెప్పాను, అడ్వాంటేజ్ ఎంత ఉందో డిసడ్వాంటేజ్ కూడా అంతే ఉన్నాయి. సో అంటే ఓవరాల్గా మనకి చదువు చదువు పరంగానో, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ పరంగానో, కోడింగ్ పరంగానో, హాస్పిటాలిటీ సంబంధించో, లేకపోతే ఇంకా ఏదైనా సరే ఒక హబ్ గురించి, నాలెడ్జ్ హబ్ల గురించో, వాటి గురించి వీటి గురించి మనం బేసిక్గా మనం సెర్చ్ చేస్తూ ఉంటాం, అన్నిటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. సో చాట్ జీపీటీ కాకపోతే పర్ప్లెక్సిటీని అడుగుతాం, దాని కాకపోతే గూగుల్ని అడుగుతాం, ఏదో ఒక దాంట్లో మనకు డేటా అయితే వచ్చేస్తుంది. కానీ వన్స్ మన పర్సనల్ డేటా మనకు పోయిందంటే మాత్రం పొరపాటును కూడా మనం దాన్ని రిట్రైవ్ చేయలేము. సో డిలీట్ చేసినా సరే అక్కడ డిలీట్ అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఇచ్చిన కంటెంట్ ఏదైతే ఉందో, మనం ఇచ్చిన pic or video something somewhat ఏదైతే దానికి ఇన్పుట్ ఇస్తున్నామో ఆ ఇన్పుట్ ఏఐ దగ్గర పక్కా ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఏఐ వాడు మనకు అంత అవుట్పుట్ ఇస్తున్నాడంటే ఈ ఇన్పుట్ని దాచుకునే సర్వర్స్ కూడా వాడికి హై లెవెల్లోనే ఉంటాయి. సో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాత్రమే అమ్మాయిలు డెసిషన్ తీసుకోండి పొరపాటున ఇది. ఎందుకంటే రేపొద్దున ఈ అమ్మాయిలు ఏదైతే పిక్స్ పెడతారో, ఫర్ సమ్ సమ్ ఎగ్జాంపుల్ ఒక ఒక బ్లౌజ్తో ఒక చిన్న పిక్ పెట్టారనుకోండి, ఇక్కడ half pic like passport size photo పెట్టారనుకోండి, అది పంపించింది అనుకోండి, కింద కాళ్ళు కూడా యాడ్ చేసి మీకు ఒక మంచి శారీ కట్టి పూలు పెట్టుకొని హెయిర్ ఇలా వదిలేసి సో మంచి ఇది వస్తుంది. అలాంటి టైంలో ఆ పిక్ ఒరిజినల్ పిక్ ఏదైతే మనం పంపించాం కదా ఏఐకి, ఆ పంపించిన పిక్ వాడి దగ్గరే ఉంటుందిగా, ఆ పిక్ మళ్ళీ రేపొద్దున వాడు వేరే వాటికి యూజ్ చేస్తే పరిస్థితి ఏంటి? సో ఒకసారి ఆలోచించండి. అలాంటి పిక్స్ మన ఇంట్లో వాళ్ళు చూసినా సరే చాలా ప్రాబ్లం అవుతుంది. ఏ అయితే ఎంత అడ్వాంటేజ్ ఉందని మీరు అనుకుంటున్నారో స్టేటస్లు స్టోరీస్ పరంగా, సో అంతకన్నా హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ డిసడ్వాంటేజ్ చాలా ఉంది. సో ఒక్కసారి ఆలోచించండి. ఒకసారి మీరు ఎప్పుడైతే ఏఐకి ఎలాంటి పిక్స్ ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇది మనకు కరెక్టా కాదా అని ఆలోచించి మాత్రమే ఇవ్వండి. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.